సమావేశానికి విచ్చేసినటువంటి నా తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, నా అనంతపురం తెలుగుదేశం కార్యకర్తలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ గారికి, అబ్జర్వర్ రమణారెడ్డి గారికి, జనసేన నాయకురాలు పెండాల శ్రీలత గారికి, లక్ష్మీపతి గారికి, భవానీ రవికుమార్ గారికి, మాజీ మేయర్ మదమంచి స్వరూప్ గారికి, క్లస్టర్ బీజేపీ నాయకులకు, క్లస్టర్ ఇన్ఛార్జీలకు, యూనిట్ ఇన్ఛార్జీలకు, బూత్ కన్వీనర్లకు, బూత్ ఇన్ఛార్జీలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అన్నా నాది రాప్తాడు మండలం బండమీదపల్లి, ఇక్కడికి కూతవేటు దూరంలో ఉంటుంది. గతంలో నేను రాప్తాడు ఎంపీపీగా పనిచేశాను. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పనిచేసినప్పుడు నాకు నా శక్తి కొలది కష్టపడి పనిచేశాను. నా పనిని గుర్తించి ఆ టైంలో జాతీయ అవార్డు కానీ నేను తీసుకోవడం జరిగింది కేంద్రం నుంచి. ఇలాంటివి చేసి చూసిన తర్వాత నాకు తెలుగుదేశం పార్టీ అనంతపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం ఇచ్చింది. ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు నాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి భావిస్తున్నాను. రేపు ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరిగిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత మీలో ఒకటిగా ఉంటాను, మీ కుటుంబ సభ్యులుగా ఉంటానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. గత ముప్పై సంవత్సరాలుగా ప్రభాకర్ చౌదరి గారు టీడీపీలో ఉన్నారు. ఆయన చాలా కష్టపడ్డారు. ఆయన కష్టమే ఈరోజు నా విజయానికి నల్లేరు నడకని చెప్పేసి తెలియజేసుకుంటాను. అలాగే నేను గత పది రోజుల నుంచి అనంతపురం జిల్లా అనంతపురం నియోజకవర్గంలో తిరుగుతూ ఉన్నాను. తిరుగుతూ ఉంటే గత ఐదేళ్లలో ఏమి పని చేయలేదని చెప్పేసి ఇక్కడ ఉండే ఎమ్మెల్యే ఏమి వర్క్ చేయలేదని చెప్పేసి ఇక్కడ ప్రజలు తెలియజేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఉండే సమస్యలు ఏవైతే ఉన్నాయో గుర్తించి ఆ సమస్యల్ని పరిష్కారం దిశగా సీనియర్ నాయకులందరినీ కలుపుకొని పరిష్కారం దిశగా తీసుకెళ్తానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నా ఎలక్షన్స్కి దోహదపడే క్లస్టర్ ఇన్ఛార్జీలు అయితేమి, యూనిట్ ఇన్ఛార్జీలు అయితేమి, మహిళా నాయకులు అయితేమి, ముఖ్యంగా మహిళా నాయకులు నా- నాయకులు చాలా ఉత్సాహంగా ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడెప్పుడు ఓటు వేయించేద్దామా అని చెప్పేసి గత పది రోజుల నుంచి నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నాను. అక్క, నీకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఖచ్చితంగా నాకు కష్టపడి పనిచేయండి, నేనేంటో నా మార్క్ ఏంటో మీకు ఖచ్చితంగా చూపిస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే అనంతపురం ప్రతి తెలుగుదేశం కార్యకర్త, ప్రతి తెలుగుదేశం నాయకులు నా విజయానికి కృషి చేస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉండే ప్రతి క్లస్టర్ ఇన్ఛార్జ్ అయితేమి, తర్వాత యూనిట్ ఇన్ఛార్జ్ అయితేమి, ముఖ్యంగా బూత్ ఇన్ఛార్జీలకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. కష్టపడి పనిచేద్దామన్నా, తెలుగుదేశాన్ని గెలిపించుకుందాం. మన అనంతపురం నియోజకవర్గ అనంతపురం నియోజకవర్గ ఎమ్మెల్యే సీట్ని మన అధినాయకత్వానికి గిఫ్ట్గా ఇద్దామని చెప్పేసి ప్రతి కార్యకర్తని తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.